నిజంగా ఎవరిని పడితే వాళ్ళని పార్టీలో చేర్చుకొని వాళ్ళకి టికెట్లు ఇచ్చి వాళ్ళ వాళ్ళని డబ్బుంది వాళ్ళు ఎట్లాగైనా గెలవగలుగుతారు, అవతల ప్రత్యర్థి క్యాండిడేట్లని ఢీకొట్టగలుగుతారు అని మనం ఎప్పుడైనా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పార్టీ ఇలాంటి పరిణామాలను తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తంబాలపల్లిలో వాస్తవానికి ఏదైతే ఈ జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి, పెదిరెడ్డి రామచంద్రారెడ్డికి, ద్వారకా తిరుమల రెడ్డికి అత్యంత సన్నిహితుడు. అంతేకాకుండా పంచి ప్రభాకర్ లాంటి వ్యక్తికి మనోడు చాలా సన్నిహితంగా కొనసాగాడు. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ బ్రాండ్స్ ఈరోజు తయారు చేసింది కాదు. ఈ బ్రాండ్స్ గతంలో కూడా పెద్ద ఎత్తున తయారు చేసి కేసులు కేసులు బ్రాండ్స్ అన్నింటినీ కూడా మీరు గతం నుంచి కూడా ఇలాగ తంబాలపల్లి వాటిలో సప్లై చేయటం జరిగింది. గతంలో ఓం ప్రకాష్ అనేటువంటి వ్యక్తి మీ అందరికీ తెలుసు. అతను నకిలీ మద్యం మీద ప్రశ్నిస్తే తెల్లారేసరికి అతను శవం అయితే తేలాడు. అసలు నిజంగా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ స్వయంకృత అపరాధమే. వైసీపీకి అంటినటువంటి లిక్కర్ మరకలు తెలుగుదేశం పార్టీకి అంటించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ తాజాగా ఇబ్రహీంపట్నంలో భారీగా బయటపడ్డ కల్తీ మద్యం. కల్తీ మద్యం కేసులో ఏవన్గా ఉన్న అద్దేపల్లి జనార్దన్ రావు గూడెంలో గుర్తింపు. ఎక్సైజ్ అధికారుల అదుపులో జనార్దన్ రావు సోదరుడు జగన్మోహన్ రావు, మన జగన్ ys jagan కాదు కదా, జనార్దన్ అనుచరుడు కట్టారాజు. జగన్మోహన్ రావు కట్టారాజు ఇచ్చిన సమాచారంతో జనార్దన్ రావు గూడెంలో తనిఖీలు. నకిలీ మద్యం బాటిల్ లేబుల్స్ని సీల్ చేసే మిషన్ స్వాధీనం. ముప్పై ఐదు లీటర్ల కెపాసిటీ కలిగిన తొంభై ఐదు క్యాన్లు సీజు. హోల్ గ్రామ్ స్టిక్కర్స్, వందల కొద్దీ ఖాళీ బాటిల్ స్వాధీనం. కేరళ మార్ట్ ఓఎస్టీ బ్రాండ్స్కు చెందిన స్టిక్కర్లు స్వాధీనం. స్పిరిట్ క్యారామిల్ని మిక్స్ చేసి నకిలీ మద్యం తయారు చేస్తున్నటువంటి నిందితులు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచిన తర్వాత ఈ బిజినెస్లు చేసుకునే వాళ్ళంతా గోడ మీద పిల్లుల్లాగా అటు ఇటు జంప్ చేస్తారు. చాలా నియోజకవర్గాల్లో దరిద్రం ఇదే. అరే అప్పటిదాకా పార్టీ కోసం కొట్లాడి, పార్టీ జెండా కోసం కొట్లాడి నన్ను పక్కన పెట్టేసి, అరే ఈడికి ఇవ్వాలి, ఈడి గతంలో అక్కడ చేశాడు కదా, పార్టీలో చేశాడు కదా, మరి ఈడికి ఇవ్వాలి అని చెప్పేసి అంటారు. వీళ్ళు అప్పుడు వచ్చి పార్టీలో చేరతారు. పార్టీలో కండవ కప్పుకొని ఎమ్మెల్యే గారికి ఎంతో కొంత సమర్పిస్తారు. మేము ఇదే ఓపెన్గా మాట్లాడుతున్నాం. వాస్తవానికి ఇది చాలా దారుణమైన విషయం. దీన్ని నిజంగా చెప్తున్నా, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నైతే ఇలాంటి డంపులు ఉన్నాయో ఆ డంపులన్నీ కూడా బయటపెట్టి నాశనం చేయాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి పైన ఉంది. నేను మీకు చిన్న మాట చెబుతున్నా, అసలు ysrcp పార్టీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? రాష్ట్రంలో నకిలీ మద్యం పరిశ్రమ వస్తుంది అని చెప్పారు. మీరు ఒక చిన్న విషయం, మీ సాక్షి పేపరు బయటపెట్టిందా? నారా చంద్రబాబు నాయుడు గారు బయటపెట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వంలో ఇవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి వీటన్నింటినీ ఐడెంటిఫై చేసి వాటన్నిటిని కూడా మీడియా ద్వారా ఎక్స్పోజ్ చేస్తున్నారు. వీళ్ళే నకిలీ మద్యం చేస్తే, వీళ్ళే నకిలీ మద్యాన్ని తయారు చేస్తుంటే వీళ్ళు ఎందుకు ఎక్స్పోజ్ చేయాల్సినటువంటి అవసరం ఎందుకుంది? ఎందుకంటే వీళ్ళకి గతంలో ఐదేళ్లు వైసీపీ తోటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్నాయి. వైసీపీలో వీళ్ళు డబ్బులు సంపాదించుకున్నారు, నకిలీ మద్యాన్ని తయారు చేశారు. నకిలీ మద్యంతో ఐదేళ్లు రాష్ట్రం అంతా కూడా విచ్చలవిడిగా బ్రాండ్స్ని సప్లై చేశారు. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ బయటపడిందో ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ బయటపడిందో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యి ఇక నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి రావాల్సిన పరిస్థితి ఉందో, ఈ పరిస్థితిలో chandrababu నాయుడు గారి ప్రభుత్వాన్ని అపహాస్య పాలు చేయటం కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే ఈ లిక్కర్ని ఆ ఏదైతే స్పిరిట్ క్యారామిల్ తోటి తయారు చేస్తున్నటువంటి బ్రాండ్, ఎందుకంటే వాళ్ళందరికీ ఆల్రెడీ తెలుసు, అవి ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళకి తెలుసు. గత ఐదేళ్ళు వైసీపీ వాళ్ళు చేసింది అదే వ్యాపారం కదా. అసలు గతంలో అయితే కుటీర పరిశ్రమగా చేశారు. ఎవడో ఒకడు ఇంట్లో నకిలీ మద్యం తయారు చేసి సీల్స్ వేయడం కూడా నేర్చుకున్నాడు. అంటే ఇవన్నీ కూడా ఒక రకంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల యొక్క చాతగానితనం కూడా ఇక్కడ క్లియర్గా కనపడుతుంది. వాస్తవ విషయం. ఎవరినో తీసుకొస్తారు, ఎవడో ఒకటి ద్వారా, ఒక మండల పార్టీ అధ్యక్షుడి ద్వారా, సార్ ఇతను బాగా స్ట్రాంగ్ అయిన లీడర్ సార్, ఇతను మన పక్కన చేర్చుకుందాం సార్, ఓకే సార్ మీకోసం ఒక గిఫ్ట్ ఇస్తున్నాను సార్, ఫ్లాట్ అయిపోయాడు ఎమ్మెల్యే, ఫ్లాట్ అయిపోయాడు ఎమ్మెల్యే. ఏం చేస్తున్నారు? మేము ట్రాన్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఏం ట్రాన్స్పోర్ట్ ఎక్స్పోర్టు? ఎవరికి తెలుసు? ఎవరికి తెలియదు. ఇలా వాస్తవంగా ఈరోజు మీరు ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. నిజంగా ఇబ్రహీంపట్నంలో ఎమ్మెల్యే కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ సంబంధం ఉంటే ఇలా అధికారులు అటువైపు వెళ్ళి దాన్ని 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 రైడ్ చేసి పట్టుకోగలుగుతారా? అది జరిగే పనేనా? అలాగే తంబాలపల్లిలో ఈరోజు ఎవరైతే జయచంద్రారెడ్డిని, కట్టా సురేంద్రనాయుడు ఇద్దరిని కూడా సస్పెండ్ చేశారు. ఆయన chandrababu నాయుడు గారు సార్ నా నా వాదన వినటానికి అవకాశం ఇవ్వండి సార్ అంటే అపాయింట్మెంట్ కూడా ఇవ్వను, గేటు బయటే వెళ్ళిపోను అని చెప్పేసి క్లియర్గా తెలుగుదేశం పార్టీ చెప్పింది. ఇది వాస్తవ విషయం. అయితే ఇంత అంటే ఇంత పారదర్శకంగా చేస్తున్నా ఆల్రెడీ వైసీపీ పీకల లోతులో మద్యం ముడుపుల్లో మునిగిపోయింది కాబట్టి ఆ బురద నేను తెలుగుదేశం పార్టీకి కూడా పూసే పని చేస్తున్నా. అసలు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా అసలు లేదు, యాక్టివిటీ లేదు, అయిపోయింది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా. ఈరోజు ఒక పోస్ట్ చూశాను, తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారంలో ఉంటే నాకు వేరే ఒక వ్యక్తి పోస్టులు పెడితే అంటే అసభ్యకరంగా చంపుతా లేపుతా నిన్ను అసలు కనిపించకుండా చేస్తానంటే కనీసం వాటి మీద అంటే అలాంటి వ్యక్తుల్ని వాటి మీద అరెస్ట్ చేసి వాళ్ళని కనీసం వాళ్ళ మీద కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తే కోర్టులో కూడా ఇలాంటివి అంటే అటెంప్ట్ మర్డర్ కేసు కింద కానీ లేకపోతే భయభ్రాంతులు గురి చేసే విధంగా ప్రవర్తించడం కానీ అని కేసులు నమోదు చేస్తారు. అలా కాకుండా అసలు ఏదో కొన్ని కేసులు ఎక్కడో కొన్ని దొరికినటువంటి కేసులు ఎవడో వ్యక్తిగతంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పెట్టుకునే కేసులు కూడా చాలా సోషల్ మీడియా మొదట్లో చాలా యాక్టివ్గా ముందుకు వెళ్ళింది. తర్వాత ఎక్కడికెక్కడికి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కూడా సప్పబడటంతో ఈరోజు Y S R Congress party social media సుతుమించిపోయింది. ఈరోజు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ధర్మవరం, గుడ్ మార్నింగ్ ధర్మవరం ఆయన లండన్లో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. అక్కడ ఎవరో మన చింతా ప్రదీప్ రెడ్డి కాపు, ఆయన ఆయన ద్వారా ఏం చేశారయ్యా అంటే ఇక్కడి నుంచి సోషల్ మీడియా మొత్తాన్ని నడపాలి. అలాగే ఇంకా రేపు ఇంకొకడు అమెరికా వెళ్తాడు, ఇంకొకడు రేపు ఇట్లాగ అన్ని దేశాల నుంచి ఇతర దేశాల నుంచి మాత్రమే వాడు సోషల్ మీడియాలు నడుపుతారు. ఫలితంగా వాళ్ళు విజృంభిస్తారు. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కనీసం వీళ్ళకి భద్రత కానీ, కనీసం వీళ్ళకి అరే వీళ్ళు పనిచేస్తున్నారా మన పార్టీ కోసం, గత ఐదేళ్లు పనిచేశారు, ఇప్పుడు పనిచేస్తున్నారు, వీళ్ళని ఎట్లా ఆర్థికంగా నిలదొక్కుకోవాలనేటువంటి ఆలోచన లేకపోవడం నిజంగా ఒక రకంగా మైనస్సే. బహుశా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ ఐదేళ్లే ఉండాలనుకుంటే మాత్రం అసలు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత ఉంది. అంతేకాకుండా దయచేసి ప్రతి నాయకుడికి చంద్రబాబు నాయుడు గారు క్లాస్ పీకాలి. అసలు మీరు ఏదన్నా వ్యాపారాలు చేసేవాడు ఏ వ్యాపారాలు చేస్తున్నాడు, ఆ చేసే వ్యాపారాలు లీగలా ఇల్లీగలా వెరిఫై చేసుకొని గతంలో అతను వైసీపీలో ఉన్నాడా లేడా, ఒకవేళ వైసీపీలో ఉంటే నో ఎంట్రీ అనేటువంటి విధంగా మీరు చేపియాల్సింది. ఈరోజు జయచంద్రారెడ్డి గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొన్ని వందల కోట్ల రూపాయలు అతనికి డబ్బులు ఇచ్చి ఒక డమ్మీ క్యాండిడేట్గా అక్కడ పోటీ చేపించి ఆయన తంబాలపల్లిలో పదివేల ఓట్లతోటి సురేంద్ర ద్వారకానాథ్ రెడ్డి గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. ఇది వాస్తవ విషయం. ఫలితంగా ఆయనకి ముట్టాల్సిన డబ్బులు ఆయనకి ముట్టేశాయి. అంతేకాకుండా ఇవాళ వైసీపీ హయాంలో ఆ మొలకల చెరువు దగ్గర నుంచి తయారయ్యేటువంటి స్పిరిట్ గత ఐదేళ్లుగా పెద్దిరెడ్డి తంబాలపల్లి అట్లాగే ఆ పుంగనూరులో అమ్ముకొని కోట్ల రూపాయలని పడగలెత్తి ఇవాళ దరిద్రాన్ని ఆ బురదని తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద జల్లే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు ఏం అవలా, ఇప్పుడు ఏం చేస్తారు తెలుసా, ఈ రెండు మూడు రోజులు అంటే అధికారులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కాబట్టి ఈ ఐదు రోజుల్లో వైసీపీ సోషల్ మీడియా ఏ మొత్తం తెలుగుదేశం పార్టీ శ్రేణులే చేశారు, తెలుగుదేశం పార్టీ నాయకులే చేశారు అనేటువంటి పబ్లిసిటీ చేస్తారు. తర్వాత అధికారులు వచ్చి దీని వెనకాల వైసీపీ నాయకుల హస్తం ఉంది, వైసీపీ నాయకుల ప్రముఖ పాత్ర ఉందని చెప్పినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. దానికి కారణం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి సోషల్ మీడియా అని నిర్వీర్యం చేసుకున్నారు. ఏదో ముక్కోడుగా వాళ్ళకి ఇష్టం ఉంటే పనిచేస్తారు, లేకపోతే లేదు, ఎందుకు వాళ్ళని ఎందుకు ఆదరించాలి, మనకి ఏమవసరం వాళ్ళతోటి అనేటువంటి విధానం ఉంది. ఏదేమైనా అది మీ ఇష్టం. చాలామంది సోషల్ మీడియాలో చాలామంది సోషల్ మీడియా వాళ్ళు బాయ్ బాయ్ చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. అది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. సరే, ఇది నా పర్సనల్ ఒపీనియన్గా నేను చెప్పట్లేదు. చాలామంది పాపం తమ ఆస్తుల్ని పోగొట్టుకొని తమ మీద కేసులు పెట్టి తమను ఆర్థికంగా ఇబ్బంది పెడితే ఈరోజు కనీసం ఎవరి మీద మా దగ్గర డేటా ఉంది, మా దగ్గర ఒక్కొక్కడు ఎలా పనిచేశాడో మా దగ్గర డేటా ఉందని చెప్పి ఇవాళ పదిహేను నెలలు అవుతున్నా కూడా మొన్న ఒక విషయం మాట్లాడాలి, కానీ ఇప్పుడు మాట్లాడిన దాని గురించి, ఎందుకంటే అసలు ఏ డేటా ప్రకారం వాళ్ళకి ఆ పోస్టులు ఇచ్చారో కూడా నాకు అర్థం కాలేదు. సరే, నేను దాని గురించి మాట్లాడదలుచుకోవట్లేదు, తర్వాత మాట్లాడతాను. కాబట్టి ఏది ఏమైనా ఈ సోషల్ మీడియాని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ చేతిలో ఉంది. ఏదో మేము అభివృద్ధి చేస్తున్నాం, అమరావతిని కట్టేస్తున్నాం, IT టవర్స్ని తెస్తున్నాం, లేకపోతే క్వాంటమ్ వ్యాలీ బిల్డింగులు తెస్తున్నాం, ఇవన్నీ ప్రజలకి అవసరం లేదు. ప్రజలకు కావాల్సింది, మాస్ ప్రజలకు కావాల్సింది తినటానికి, ఉండటానికి, అలాగే అవినీతి లేనటువంటిది అని నిరూపించుకోగలిగితే ప్రభుత్వం మళ్ళీ రన్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది అనేది వాస్తవ విషయం.